Hi all, welcome back to our channel Healthy Spice. వేడి వేడి అన్నం పెట్టుకుని కాస్తంత పప్పు వేసుకుని పక్కనే ఒక రెండు అప్పడాలు అలాగే ఊరు మిరపకాయలు నంచుకుని తింటే భలే ఉంటుంది కదండి. అయితే ఇవాళ నా మన ఛానల్లో రెగ్యులర్గా చేసే పప్పు కాకుండా నోటికి రుచిగా, కడుపుకి చల్లగా, అలాగే చేయటానికి కూడా చాలా ఈజీగా ఉండే విధంగా ఒక సింపుల్ పప్పుని చూపించబోతున్నానండి. అదేంటంటే నిమ్మకాయ పప్పు అన్నమాట. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక టీ గ్లాసుడు కందిపప్పు అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ కందిపప్పుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు ఇలా ఫ్రై చేయటం మూలంగా మనకి పప్పు వండుకున్నప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. అలాగే చాలామందికి కందిపప్పు అనేది గ్యాస్ ఫామ్ అవుతుందని చాలామంది తినటం మానేస్తారండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు. ఇలా ఒకసారి రోస్ట్ చేసి చూడండి, పప్పు అస్సలు గ్యాస్ అనేది రాదు. కొంచెం కలర్ మారి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం అంత వాటర్ పోసుకుని ఈ కందిపప్పుని బాగా వాష్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా తీసుకుని పప్పు చేసుకోవచ్చండి. ఇలా బాగా వాష్ చేసుకుని వాటర్ అంతా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఈ వాష్ చేసుకున్న కందిపప్పుని దానిలోకి వేసుకోండి. పప్పు ఉడికే ఉడకటానికి సరిపడా నీళ్లు పోసుకోండి. నేనైతే ఒక టీ గ్లాస్ పప్పుకి టూ గ్లాసెస్ వాటర్ పోసాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్న, ఒక పావు చెంచా వరకు పసుపు, మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కుక్కర్లో ఇక్కడ ఒక చిన్న గిన్నె పెట్టుకుంటున్నానండి కుక్కర్ లోపల. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం కుక్కర్ లోపల చిన్న గిన్నె పెట్టుకున్నాం కదా, దాని మూలంగా యూజ్ ఏంటంటే పప్పు అనేది మనకి పైకి పొంగిపోతాయి కదా వాటరు, అట్లా పొంగకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి, విజిల్ వచ్చేటప్పుడు కొంచెం కూడా మనకి వాటర్ అనేది బయటకు రావట్లేదు.
చూసారా, నార్మల్గా అయితే మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చి స్టవ్, కుక్కర్ మూత అన్నీ చిరాకు చిరాకు అవుతాయి కదా. అలా రాకుండా చక్కగా అంతా మనకి నీట్గా అయితే ఉంటుంది అలా కప్పు పెట్టుకోవటం మూలంగా. ఇలాగ మీడియం ఫ్లేమ్లో నాలుగైదు విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక విజిల్ తీసి మూత ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనకి పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. అలాగే చూసారా, ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉందో అదంతా కప్పులోకి ఇట్లాగా కలెక్ట్ అయిపోతుంది మనకి. నార్మల్గా అయితే ఈ వాటర్ అంతా మనకి బయట పొంగిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ వాటర్ తీసి పక్కన పెట్టేసుకుని ఒకసారి పప్పునంతా బాగా కలిపేసుకుంటున్నాను.
ఎందుకు పొద్దున్న చెప్పి ఏం ఉపయోగం?
ఇక్కడ మనం మెదపాల్సిన అవసరం లేదండి. పప్పు చూసారా చక్కగా సాఫ్ట్గా మెత్తగా అయిపోయింది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ బట్టి వాటర్ వేసుకోండి. నేనైతే కప్పులో కలెక్ట్ అయిన పప్పు ఉడికిన వాటర్ ఉంది కదా, దాన్ని వేస్ట్ చేయటం ఎందుకని అదే వాటర్ ఈ పప్పులోకి వేసి బాగా మిక్స్ చేసుకున్నా. ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఒక అర చెంచా కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా మొత్తం వేరొక బౌల్లోకి తీసేసుకున్నాక ఇది పూర్తిగా చల్లారిపోయాక దీనిలోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ పప్పుకి ఒక నాలుగు నుంచి ఐదు వరకు చిన్న నిమ్మకాయలు అయితే పట్టాయండి. అదే పెద్ద నిమ్మకాయలు అయితే మూడు నిమ్మకాయలు సరిపోతాయి. మీరు తినే పులుపుని బట్టి ఒక నిమ్మకాయ అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ నిమ్మరసం పిండేశాక ఈ నిమ్మరసం అంతా పప్పులో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే వేడి మీద ఉన్నప్పుడు మాత్రం నిమ్మరసం కలపకండి, ఎందుకంటే చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనకి పప్పు మొత్తం వేడి చల్లారిపోవాలి, అప్పుడు మాత్రమే ఈ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఉప్పు కారం ఏమన్నా తక్కువైతే టేస్ట్ చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ ఇందాక యాడ్ చేసిన ఉప్పు కాకుండా ఒక అర చెంచా ఉప్పు, అలాగే ఇంకొక స్పూన్ వరకు కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకున్నా. స్టవ్ ఆన్ చేసుకుని ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఇలా ఏడెనిమిది మెంతి గింజలు వేసుకోండి. ఇది అస్సలు స్కిప్ చేయొద్దు, ఈ పప్పులోకి చాలా బాగుంటుంది. అలాగే కొన్ని ఆవాలు, కొంచెం అంత మినపప్పు. ఈ మినపప్పు అనేది ఎక్కువ వేసుకోండి, మనం పప్పు తినేటప్పుడు మధ్యలో తగులుతూ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగాక కాస్తంత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం ఇంగు కూడా వేసుకుని మన పప్పులోకి ఈ తాలింపు అనేది యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ పప్పు అనేది రెడీ అయిపోతుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మీరు కూడా ఈ పప్పు చేసేటట్టయితే మీరు ఇదే విధంగా చేస్తారా లేదంటే వేరే మెథడ్లో చేస్తారా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.